సినీ నటుడు hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన మూడు రోజుల నియోజకవర్గం పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. పార్టీ శ్రేణులతోనూ ఉమ్మడి పార్టీలైన బీజేపీ, జనసేన నాయకులతోనూ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అంతేకాకుండా వివిధ వర్గాల, కుల సంఘాల నేతలతోనూ బాలయ్య భేటీ అయ్యారు. అంతేకాకుండా నియోజకవర్గ పరిధిలోని పార్టీ ముఖ్య నేతలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలతో వేరువేరుగా బాలయ్య సమావేశమయ్యారు. జరగబోవు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో తనను ఎంపీ అభ్యర్థి పార్థసారథిలను భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు ఉమ్మడి పార్టీల నేతలు, సొంత పార్టీ నేతలతో బాలకృష్ణ సమాలోచనలు జరిపారు. ఈ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, లోటుపాట్లు తదితర అంశాలపై బాలకృష్ణ వారితో సుదీర్ఘంగా చర్చించారు. ముస్లిం సోదరులకు ఆల్ హిలాల్ పాఠశాల ఆవరణలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆధ్వర్యంలో ఎప్పటిలాగానే ప్రత్యేకంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా నందమూరి బాలకృష్ణ రాకతో hindupuram tdp నాయకులు, కార్యకర్తలు మంచి ఊపు వచ్చిందని ఆ పార్టీ నేతలు పేర్కొంటున్నారు.
మనం మనం ఇంకా ఈ ఒక కోప మండుకలాగా ఏదో బావిలో కప్పలా కాదు. మనం చదువు, ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు ఇవన్నీ దాటి వెళ్ళిపోతాం. మనం ఒక కాంపిటీషన్ పెరుగుతుంది.
అవును అవును సార్.
మన వాళ్ళకంటే బాగా చేయాలి, వాళ్ళకంటే
మేము వచ్చిన తర్వాత రెండు వేల మూడు వందలు కదా, హౌస్ ఉంటాయి కదా, దాని హౌస్ ఉంటాయి కదా.
అవునవును, అంతే, అవును. ఏది ఛాన్స్ తీసుకోకూడదు, ఎవరో కాన్ఫిడెన్స్కి వెళ్ళకూడదు, ఛాన్స్ తీసుకోకూడదు.
మైనార్టీ మేజర్ కూడా
మన ఓటు కూడా మనం ఇంపార్టెంట్. ప్లస్ ఇంకోటి ఏమంటే మనం మంచి బడ్జెట్ రావాలి సార్. యాక్చువల్గా మనం లాస్ట్ పదిహేడు వచ్చింది కదా, అట్లా కాకుండా ఈసారి మేము యాభై బడ్జెట్ రావాలి.
అవును,
అన్నగారు హరికృష్ణ గారు వచ్చి ఎక్కువ బడ్జెట్ రావాలి.
అప్పుడు మనకి ఎంత ఉండేదిగా, మీరు తీసేసుకున్నారు, పరిగి ఉండేది, పరిగి ఎంత బాగుండేది, పరిగి
పరిగి లాగేసి వీడు ఓట్ బ్యాంక్ అంతా లాగలేదు సార్.
ఆ?
వీడు ఓట్ బ్యాంక్ అంతా లాగలేదు సార్.
మంచి స్ట్రాంగ్.
Rural rural రూరల్
ఇక్కడ కుటుంబాలు ఎక్కువ, మీ ఎక్కువ.
అది అది మా కమ్యూనిటీ కూడా ఎక్కువ.
అదే మీ కమ్యూనిటీ.
పరిగి
ఇంకా బాగా యూత్ మొబిలైజ్ చేసింది.
మాకు లేపాక్షి మండలంలో బాగా బలంగా ఉన్నామండి.
మాకు బాగా పట్టు ఉంది మా రూరల్లో.
లేపాక్షి హిందూపూర్ రోజు బాగా బలంగా ఉన్నాం. సో అక్కడ మేము బాగా అగ్రెసివ్గా ఉన్నాం సార్.
దాదాపు ట్వంటీ వార్డ్స్
రూరల్ తెలుసు.
రూరల్లో బాగా పట్టు ఉంది మాకు.
హిందూపూర్లో కూడా
అవునవును,
మాకు ఎందుకంటే మన రీసెంట్గా వికసిత సంకల్ప భారత్ యాత్ర ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని చేశాము.
అవునండి.
యాజ్ ఏ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా నేను కూడా తిరిగాను నేను. సో బాగా వే ఉంది. సో అందుకని మేము రూరల్ లేపాక్షి మండలం మేము కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాం.
అవును,
అరే రూరల్ అయితే బాగుంది.
రూల్ ఫస్ట్ క్లాస్ రూరల్ బాగుంది.
టౌన్లో కంటే అంత రూరల్ సైడ్ బాగుంది.
అవునండి,
హిందూ హిందూస్ మెజారిటీ ఉండే మాత్రం బాగా తిరగాలి.
బాగా.
అవును.
కనీసం మైనార్టీ ట్వంటీ ట్వంటీ.